Hi friends, welcome to Sandhya kitchen. ఇవాళ చేయబోతున్న కర్రీ గుత్తి వంకాయ కర్రీ అండి. ఓసారి ఇలా గుత్తి వంకాయ కర్రీని చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ముందుగా మనం ఒక గిన్నె పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని దాంట్లోకి 3 టేబుల్ స్పూన్ల పల్లీలను వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 2 టేబుల్ స్పూన్ల నువ్వులు, 4 లవంగాలు, 2 దాల్చిన చెక్కలు, 2 ఎలాచీలను వేసుకోవాలండి. అలాగే 1 టేబుల్ స్పూన్ గసాలను వేసుకొని బాగా దోరగా వేగాలి. అలా వేగిన తర్వాత మనం ఒక గిన్నె తీసుకొని నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును వేసుకొని నానబెట్టుకోవాలండి. ఇది పక్కన పెట్టుకొని మనం చిన్న కొబ్బరి ముక్కను తీసుకొని ఇలా కాల్చి కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం మిక్సీ జార్ తీసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. మనం దాంట్లోకే మనం కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజ్ ఆనియను ఒకటి, ఒక టమాటాను కట్ చేసుకొని వేసుకోవాలండి. ఒక 5 వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క వేసుకోవాలండి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, 3 టేబుల్ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, ఇంకో హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసానండి. ఇలా వేసుకొని మనం నానబెట్టుకున్న చింతపండును అందులో ఉన్న వాటర్ని పోసుకోవాలండి. ఇలా పోసుకొని మూత పెట్టేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మనకి ఇలా రెడీ అయిపోయింది గుత్తి వంకాయ మిశ్రమం అంతా ఇలా రెడీ అయిపోయింది. మనం ఇలా తెల్ల వంకాయలని ఒక పావు కేజీ తీసుకొని మనం ఇలా 4 వైపులా కట్ చేసుకోవాలండి. ఇలాగే అన్ని వంకాయలను కట్ చేసుకొని పెట్టుకోవాలండి. దాంట్లోకి మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ మొత్తాన్ని మనం ఇలా లోపల పెట్టేసుకోవాలండి. ఇలా గుత్తి వంకాయ లోపల పెట్టడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం అదే గిన్నెపై ఒక 3 పావుల ఆయిల్ పోసుకోవాలండి. దాంట్లోకి ఒక కరివేపాకు రెమ్మను వేసుకోవాలి. అలాగే కొద్దిగంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇలా నూనెలో వేంపడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం వంకాయలను వేసుకొని బాగా వేగనివ్వాలి. మనం మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్లోనే వేగనివ్వాలండి. మళ్ళీ మధ్యలో మూత తెరిచి చూడంగానే మనకి బాగా రెడీ అయిపోయింది. మనం ఇలా రెడీ అయిపోయిన గుత్తి వంకాయను మనం మిక్సీ జార్లో మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని అంతా వేసుకోవాలండి. అలా మొత్తం మిశ్రమాన్ని వేసుకొని ఇంకొక 2 మినిట్స్ మనం మూత పెట్టేసుకొని కొంచెం వేగనివ్వాలండి. కలుపుకున్న తర్వాత కలుపుకోవాలి, బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ మనం మూత పెట్టేసుకొని వేగనివ్వాలి. అలా మగ్గిన తర్వాత మనం అదే గుత్తి వంకాయ కర్రీలోకి మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమంలో వాటర్ పోసుకొని ఒక కప్పు వాటర్ పోసుకొని అందులో పోసుకోవాలండి. మనకి ఇలా బాగా మగ్గింది. పచ్చి స్మెల్ పోయే వరకు కొద్దిగా 2 మినిట్స్ వేగనివ్వాలి. దాంట్లోకి మనము ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలండి. సరిపోదనుకుంటే ఇంకో హాఫ్ కప్పు వాటర్ కూడా పోసుకోవచ్చండి.
ఒక కప్పు వాటర్ పోసాను నేనైతే. సరిపోదనుకుంటే మీరు ఇంకో హాఫ్ కప్పు వాటర్ కూడా పోసుకోవచ్చండి. అలా పోసుకొని మనం ఒక 10 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో బాగా ఉడకనివ్వాలండి. మనకి ఇలా ఉడికిందండి బాగా. మనం మూత తెరిచి చూడంగానే ఎలా రెడీ అయింది కర్రీ. ఇలా రెడీ అయిన కర్రీలోకి మనం 1 టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ని వేసుకోవాలండి. దాంట్లోకి కొద్దిగంత కొత్తిమీరను వేసుకొని బాగా కలుపుకోవాలి. అలా కలుపుకొని ఇంకొక 2 మినిట్స్ మనం కొద్దిగా మగ్గనివ్వాలండి. అలా మగ్గనిచ్చి మూత తెరిచి చూడంగానే మనకి కర్రీ అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఒకసారి ఇలా ట్రై చేయండి. గుత్తి వంకాయ కర్రీ చపాతీ, రోటీ, రైస్లోకి చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుందండి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా కుదిరిందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.